అది మార్చి 14, 2001. భారత క్రికెట్ చరిత్రలో చిరస్మరణీయమైన రోజు. భారత దిగ్గజ క్రికెటర్లు VVS Laxman, Rahul Dravid నాడు సృష్టించిన అద్భుతం క్రికెట్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అంతర్జాతీయ క్రికెట్లో అదొక పెను సంచలనం. టీమిండియా ఓటమి ఖాయమనుకున్న టెస్ట్ మ్యాచ్లో అద్భుతమే జరిగింది. లక్ష్మణ్, ద్రావిడ్ కలిసి జట్టును ఓటమి నుంచి రక్షించడమే కాకుండా అపురూపమైన విజయాన్ని అందించారు. తొలి ఇన్నింగ్స్లో 274 పరుగుల లోటుతో ఉన్న జట్టును ఫాలో ఆన్లో అనూహ్యంగా భారీ ఆధిక్యంలోకి తీసుకువెళ్లారు. ఆస్ట్రేలియా ముందు ఏకంగా 384 పరుగుల లక్ష్యాన్ని ఉంచారు. ఈ క్రమంలో లక్ష్మణ్, ద్రావిడ్ నెలకొల్పిన 376 పరుగుల భాగస్వామ్యం క్రికెట్లో సరికొత్త చరిత్ర సృష్టించింది. లక్ష్మణ్, ద్రావిడ్ల అద్భుత భాగస్వామ్యానికి నేటికి అంటే మార్చి 14, 2024కు 23 ఏళ్లు గడిచిపోయాయి. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా భారత్, ఆస్ట్రేలియా జట్లు రెండో టెస్ట్ మ్యాచ్లో తలపడ్డాయి. అప్పటికే ముంబైలో జరిగినటువంటి మొదటి టెస్ట్ మ్యాచ్లో ఓడిన టీమిండియా ఈ సిరీస్ను నిలబెట్టుకోవాలంటే ఈ మ్యాచ్లో గెలుపు తప్పనిసరి. మరోవైపు ఆస్ట్రేలియా వరుసగా 16 విజయాలతోటి ప్రపంచ క్రికెట్లోనే రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తుంది. కానీ మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా ఏకంగా 274 పరుగులు వెనుకబడి ఉంది. మొదటి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 445 పరుగులు చేయగా భారత జట్టు కేవలం 171 పరుగులు మాత్రమే చేసింది. భారత జట్టుకు ఆస్ట్రేలియా ఫాలో ఆన్ ఇచ్చింది. దీంతో టీమిండియా ఇన్నింగ్స్ ఓటమి నుంచి తప్పించుకుంటే అదే ఎక్కువ అనుకున్నారు అందరూ. కానీ తెలుగు ఆటగాడు VVS Laxman, Rahul Dravid కలిసి అద్భుతమే చేశారు. భారత జట్టు 232 పరుగులకు 4 వికెట్లు కోల్పోయిన దశలో వీరిద్దరూ జతకట్టారు. ఐదో వికెట్కు ఏకంగా రికార్డు స్థాయిలో 376 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ క్రమంలో లక్ష్మణ్ భారీ డబుల్ సెంచరీతో, ద్రావిడ్ భారీ సెంచరీతో చెలరేగారు. వీరి భాగస్వామ్యంతో నాలుగో రోజు భారత జట్టు ఒక వికెట్ కూడా కోల్పోలేదు. నాలుగో రోజు వికెట్ కోల్పోకుండా 335 పరుగులు చేసింది భారత జట్టు. ఫాలో ఆన్ నుంచి తప్పించుకోవడమే కాకుండా రెండో ఇన్నింగ్స్లో 7 వికెట్ల నష్టానికి 657 పరుగుల భారీ స్కోరు సాధించింది టీమిండియా. 44 ఫోర్లతో లక్ష్మణ్ 281 పరుగులు చేయగా 20 ఫోర్లతో ద్రావిడ్ 180 పరుగులు చేశాడు. అనంతరం భారత్ విసిరిన 384 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించలేక ఆస్ట్రేలియా జట్టు 212 పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో టీమిండియా 171 పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. ఊహించని ఓటమితో కంగారులు షాక్లోకి వెళ్లిపోయారు. ఆ మ్యాచ్లో లక్ష్మణ్ చేసిన 281 పరుగులు అప్పటి వరకు టెస్టుల్లో ఒక టీమిండియా బ్యాటర్ సాధించిన అత్యధిక వ్యక్తిగత స్కోర్ కావటం గమనార్హం. ఈ మ్యాచ్ జరిగి 2 దశాబ్దాలు గడిచినా ఇప్పటికీ ఆ మధురానుభూతులు భారత క్రికెట్ అభిమానుల కళ్లల్లో పదిలంగా నిలిచిపోయాయి.
ఆ తీపి జ్ఞాపకం ఇప్పటికీ చెదిరిపోలేదు. ఆ తర్వాత కూడా వీరిద్దరు కలిసి భారత జట్టుకు ఎన్నో భాగస్వామ్యాలు నెలకొల్పారు. టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించారు. రిటైర్ అయ్యాక కూడా టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం Rahul Dravid టీమిండియా హెడ్ కోచ్గా ఉండగా లక్ష్మణ్ బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీ హెడ్గా ఉన్నాడు. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా తన తొలి ఇన్నింగ్స్లో 131.5 ఓవర్లలో 445 పరుగులకు ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా కెప్టెన్ స్టివ్వా 110 పరుగులు చేయగా జస్టిన్ లాంగర్ 58 పరుగులు, మైకేల్ స్లేటర్ 42 పరుగులు, జాసన్ గిలెస్పీ 46 పరుగులు చేసి టాప్ స్కోరర్లుగా ఉన్నారు. ఇక భారత బౌలర్లలో Harbhajan Singh 7 వికెట్లు, జహీర్ ఖాన్ 2 వికెట్లు, సౌరవ్ గంగూలీ 1 వికెట్ తీశారు. అనంతరం బ్యాటింగ్ చేసిన టీమిండియా తన తొలి ఇన్నింగ్స్లో 58.1 ఓవర్లలో 171 పరుగులకే ఆలౌట్ అయింది. టీమిండియా బ్యాటర్లలో VVS Laxman తొలి ఇన్నింగ్స్లో 59 పరుగులు చేయగా Rahul Dravid 25 పరుగులు, ఓపెనర్ శివసుందర్ దాస్ 20 పరుగులు మాత్రమే చేశారు. అంటే 20కి పైగా పరుగులు చేసినటువంటి భారత బ్యాట్స్మెన్ వీరు మాత్రమే: VVS Laxman, సౌరవ్ గంగూలీ, Rahul Dravid మరియు శివసుందర్ దాస్. ఇక ఆస్ట్రేలియా బౌలర్లలో గ్లెన్ మెగ్రాత్ 4 వికెట్లు తీయగా Jason Gillespie, Kasprowicz and Shane Warne తలా 2 వికెట్లు తీశారు. అనంతరం ఫాలో ఆన్ ఆడిన ఇండియా తన రెండవ ఇన్నింగ్స్లో 7 వికెట్ల నష్టానికి 657 పరుగులు చేసి డిక్లేర్ చేసింది. ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో VVS Laxman 281 పరుగులు చేసి భారీ ఇన్నింగ్స్ ఆడగా Rahul Dravid 180 పరుగులు, ఆ తర్వాత శివసుందర్ దాస్ 39 పరుగులు, మరో ఓపెనర్ షటగోపన్ రమేష్ 30 పరుగులు చేయడం జరిగింది. VVS Laxman, Rahul ద్రావిడ్ల జంటను విడదీయడానికి ఆస్ట్రేలియా అయితే ఏకంగా 9 మంది బౌలర్లను ప్రయోగించింది. అయినప్పటికీ లాభం లేకపోయింది, ఆల్అవుట్ చేయలేకపోయింది. ఇండియానే డిక్లేర్ చేసింది. మెగ్రాతో 3 వికెట్లు, జాసన్ గిలెస్పీ 2 వికెట్లు, షేన్ వార్న్ 1 వికెట్ మాత్రమే తీశారు. 384 పరుగుల విజయ లక్ష్యంతో ఆస్ట్రేలియా తన రెండవ ఇన్నింగ్స్ను ప్రారంభించింది. అయితే ఆస్ట్రేలియా తన రెండవ ఇన్నింగ్స్లో 68.3 ఓవర్లలో 212 పరుగులకే ఆల్అవుట్ అయింది. ఆస్ట్రేలియా బ్యాటర్లలో ఓపెనర్ మాథ్యూ హెడెన్ 67 పరుగులు చేయగా మరో ఓపెనర్ మైకేల్ స్లేటర్ 43 పరుగులు, జస్టిన్ లాంగర్ 28 పరుగులు, కెప్టెన్ స్టివ్వా 24 పరుగులు మాత్రమే చేశారు. ఇక ఇండియన్ బౌలర్లలో Harbhajan Singh మరోసారి రాణించి 6 వికెట్లు తీశాడు. Harbhajan Singh తొలి ఇన్నింగ్స్లో 7 వికెట్లు, సెకండ్ ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీసి మరి ఇండియా విజయంలో ఇతడు కూడా కీలక పాత్ర పోషించడం జరిగింది. సచిన్ టెండూల్కర్ సైతం 3 వికెట్లు తీయగా ఇక వెంకటపతి రాజు మరో వికెట్ తీయడం జరిగింది. దీంతో ఇండియా 171 పరుగుల తేడాతోటి విజయం సాధించింది. అంటే ఇండియా ఫాలో ఆన్ ప్రమాదంలో పడినా ఫాలో ఆన్లో భారీ స్కోరు సాధించి చివరికి 171 పరుగుల తేడాతోటి విజయం సాధించడం జరిగింది. Player of the match award VVS లక్ష్మణ్కు లభించింది. భారత టెస్ట్ క్రికెట్ చరిత్ర గురించి చెప్పుకుంటే కోల్కతాలోని ఈ టెస్ట్ మ్యాచ్కు ముందు ఆ తర్వాత అని చెప్పుకోవచ్చు. అంటే ఈ టెస్ట్ మ్యాచ్ తర్వాత ఆస్ట్రేలియా ప్రభావం క్రమంగా తగ్గిపోతూ వస్తుండగా ఇక ఇండియా క్రికెట్ ప్రపంచంలో తన యొక్క ఆధిపత్యాన్ని క్రమంగా పెంచుకుంటూ ఇప్పుడు ఈ దశకు రావటం అనేది జరిగింది.